హాయ్ అండి, ఈరోజైతే నేను మా డిన్నర్లోకి అయితే కాబూలీ చనా మసాలా కర్రీ అయితే చేస్తున్నానండి. టేస్ట్ అయితే అద్దరిపోతుందండి, మాటల్లో చెప్పలేనండి, అంత బాగుంటుందండి టేస్ట్. ఈరోజు వచ్చి మా డిన్నర్ వచ్చి పూరి అండి. పూరి విత్ కాబూలీ చనా మసాలా కర్రీ అండి. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. ముందుగా మనము శనగల్ని ఒక నైట్ అంతా నానబెట్టేసుకుందామండి. మనం మార్నింగ్ చేసుకునే పని అయితే నైట్ నానబెట్టుకుందాము. మేము నైట్ చేసుకుంటున్నాం కాబట్టి టిఫిన్ మార్నింగ్ నానబెట్టేసానండి. ఇప్పుడు మనం ఉడకపెట్టుకుందాము. నీట్గా కడుక్కొని నీళ్ళు పోసుకొని ఒక అర టీ స్పూన్ వచ్చి పసుపు పొడి వేసుకొని సరిపడ సాల్ట్ వేసుకుందామండి. 1.25 స్పూన్ వచ్చి నేను సాల్ట్ వేసుకున్నాను. వేసుకొని బాగా ఉడకపెట్టుకుందామండి. మెత్తగా చేత్తో పట్టుకుంటే నలిగిపోయే అంత విధంగా మనం ఉడకపెట్టుకుందాము. ఉడకపెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం కడాయిలో ఆయిల్ వేసుకొని బిర్యానీ ఆకు ఒక పట్ట, ఒక 5 లవంగాలు, ఒక 3 యాలకలు, ఆవాలు, జీలకర్ర వేసుకుందాము. వేసుకొని బాగా వేగనిద్దాము. అవి బాగా చిటపట అంట వేగిన తర్వాత ఒక ఆనియన్ అండి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. బాగా ఫ్రై చేద్దాము. ఆనియన్స్ మెత్తబడేంత వరకు కొంచెం కరివేపాకు వేసుకుందాము. వేసి బాగా కలుపుతాము. ఇప్పుడు ఒక టీ స్పూన్ వచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. ఆనియన్స్ బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేద్దాము. ఇప్పుడు ఒక కప్పు నిండా అండి ఒక 3 టమోటాలని మిక్సీ పట్టుకొని టమోటా ప్యూరీ అయితే వేసుకుంటున్నాను. అది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి. ఇప్పుడు సరిపడా సాల్ట్ అయితే వేస్తున్నాను. 1.5 టీ స్పూన్ వచ్చి సాల్ట్ వేస్తున్నాను. ఒక అర టీ స్పూన్ వచ్చి పసుపుపొడి వేస్తున్నాను. ఒక 3/4 టీ స్పూన్ వచ్చి కారపొడి, ఒక టీ స్పూన్ వచ్చి గరం మసాలా పౌడర్ వేస్తున్నాను. ఒక టీ స్పూన్ వచ్చి చోలే మసాలా వేస్తున్నానండి. ఇది మార్కెట్లో దొరుకుతుంది, ఎవరెస్ట్ చోలే మసాలా. ఇది వేయడం వల్ల ఈ మసాలా పొడి టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు ఒక టీ స్పూన్ వచ్చి ధనియాల పౌడర్ వేస్తున్నాను. ఇప్పుడు ఈ పొడులన్నింటినీ బాగా ఆ టమాటా ఫ్రైలో బాగా మనం ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు మనకు బాగా వేగాలండి. వేగితే టేస్ట్ సూపర్గా ఉంటుందండి. బాగా వేగిపోయి మనకు దగ్గరకు వచ్చేసింది చూసారు కదా. ఈ టైంలో అయితే మనము ఉడకపెట్టుకున్న శనగలు ఉన్నాయి కదండి, అవి తీసి వేసేసుకున్నామంటే సరిపోతుందండి. నూనె పైకి తేలే విధంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు నీళ్ళు కొంచెమే ఉన్నాయి కాబట్టి ఆ నీళ్ళతోనే మనం శనగలు అయితే వేసేసుకుందాము. నీళ్ళు ఎక్కువగా ఉన్నాయంటే కొంచెం తీసేసేయండి, పర్వాలేదు. కొంచెం తక్కువగా ఉన్నాయంటే మన కూరకి మనకి ఎంత సరిపోతున్నాయో అన్ని నీళ్ళు ఉన్నాయంటే వేసేసుకోండి, ఏమి కాదు. ఇప్పుడు మనం ఆ నీళ్ళతోనే మనం చక్కగా మన కూర అయితే ఉడకబెట్టేసుకుందాము. ఒక 3 మినిట్స్ అండి. బాగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు కస్తూరి మేతి అయితే బాగా నలుపైతే వేసేస్తున్నాను. కొంచెం వేసుకోండి సరిపోతుంది. దీనివల్ల అయితే కూరకి ఎక్స్ట్రా టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంటుంది. ఒక 3 మినిట్స్ వేగిన తర్వాత లాస్ట్గా అయితే కొత్తిమీర వేస్తున్నాను. కొత్తిమీర వేసి ఒక 1 మినిట్ వేగనిచ్చి స్టవ్ ఆఫ్ చేసేయడమేనండి. ఎంతో టేస్టీగా ఉండే కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. కాబూలీ చనా మసాలా కర్రీ అయితే యమ్మీ యమ్మీగా ఉందండి. పైన కొంచెం బటర్ వేసుకొని తినండి, నిమ్మకాయ పిండుకొని తింటే ఆనియన్ నంచుకొని అద్దరిపోతుందండి. ఇంకా పూరీ చేసుకుందాం రండి.
ఈరోజు మా నైట్ డిన్నర్ అండి పూరి కాబూలీ చనా మసాలా కర్రీ అండి. ఈ చనా మసాలా కర్రీ అండి టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఇది పూరీలోకి, చపాతీలోకి, పుల్కాలోకి, రోటీలోకి అద్దరిపోతుందండి. సైడ్ డిష్గా పెట్టుకొని తింటే రైస్లో కూడా సూపర్గా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా అయితే ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. మీరు కూడా చాలా బాగుందంటారండి, అంత బాగుంటుందండి ఈ రెసిపీ. ఈ రెసిపీ అయితే మా పిల్లలకైతే చాలా బాగా నచ్చిందండి. వాళ్ళైతే ఎంతో ఇష్టంగా తిన్నారండి. మరి ఈరోజు మీరు డిన్నర్లో ఏం చేసుకున్నారండి? నాకు కామెంట్ రూపంలో చెప్పండి. వీడియో కానీ మీకు నచ్చిందనుకో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.